గణేశాయ నమః. ప్రతి పండుగకు ఒక ఆధ్యాత్మిక ప్రాశస్త్యం ఉన్న మన సంస్కృతిలో దీప పంక్తుల వెలుగులతో అజ్ఞాన చీకట్లను ప్రారద్రోలి మనలో జ్ఞానజ్యోతిని వెలిగించే దీపావళి పండుగ యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను ఈరోజు మనం తెలుసుకుందాం. జ్యోతిని లక్ష్మీ స్వరూపంగా, ఈశ్వర స్వరూపంగా, దేవతా తేజస్సుగా భావించి ఆరాధించటం మన సనాతన ధర్మంలో అనాదిగా వస్తున్న సాంప్రదాయం. అసలు దేవత అనేది దివ్ అను ధాతువు నుండి వచ్చింది. దివ్ అంటే ప్రకాశం. అందుకే జ్యోతిస్వరూపాన్ని దేవతలుగా, దేవతలనే జ్యోతిస్వరూపంగా పూజిస్తూ ఉంటాము. భగవంతునికి దీపం సమర్పించటం కాదు, భగవత్ స్వరూపమే దీపం అనే ఎరుకతో ఉండాలి. దీపం అనేది జ్ఞానానంద ఐశ్వర్యాలకు ప్రతీక. ఆ దీపం స్వయంగా మహాలక్ష్మి స్వరూపం. అందుకే దీపాన్ని దీపలక్ష్మీ నమోస్తుతే అని నమస్కరించుకుంటూ ఉంటాము. లక్ష్మీదేవిని వర్ణించేటప్పుడు లోకైక దీపాంకురాం అని అంటుంటాం కదా, అంటే సమస్త లోకానికి ఆ తల్లి ఒక దీపపు మొలక. లోకంలో అజ్ఞానాంధకారమనే చీకటిని సమూలంగా నాశనం చేయగలిగే జ్ఞానానంద ఐశ్వర్య రూపమైన పరంజ్యోతి స్వరూపమే మహాలక్ష్మి అని దాని అర్థం. ఏ ఇంట్లో నిత్య దీపారాధన జరుగుతుందో ఆ ఇల్లు లక్ష్మీ కళతో ప్రకాశిస్తూ ఉంటుంది. దీపావళి రోజున జ్ఞానానంద ఐశ్వర్య రూపమైన మహాలక్ష్మీదేవిని దీప పంక్తుల వెలుగులతో ఆరాధించడం విశేషం. ఈ రోజు విశేషించి నువ్వుల నూనె దీపంలో మహాలక్ష్మి కళ ఉంటుందట. ఇక ఆవు నెయ్యి దీపమైతే స్వయం పరంజ్యోతి స్వరూపమే, పరమాత్మనే ఆ పరంజ్యోతి. ఉపనిషత్తు పరమేశ్వరుణ్ణి జ్యోతిషామపి యజ్జ్యోతిః అని వర్ణించింది. అంటే సృష్టిలో సూర్యచంద్రాగ్ని రూపంలో వెలుగుని ప్రసరింపజేసే స్వయం ప్రకాశ స్వరూపమైన పరంజ్యోతి ఆ పరమేశ్వరుడు అని దాని అర్థం. అందుకే దీపాన్ని సూర్యచంద్రాగ్ని రూపమైన పరంజ్యోతిగా భావిస్తూ ఉంటాము. యోగ మార్గంలో భ్రూమధ్య స్థానంలో ధ్యానించేది ఆ పరంజ్యోతిని. ఈ రోజున లక్ష్మీ ఆరాధనతో పాటుగా పితృదేవతల ఆరాధన కూడా విశేషం. మహాలయ పక్షంలో భువికి దిగి వచ్చి తర్పణాలు స్వీకరించిన పితృదేవతలు వారి వారి గతులను అనుసరించి తమ లోకాలకి తిరిగి వెళ్తున్న సమయంలో వారికి కాంతిమయ మార్గం అంటే దేవయాన మార్గాన్ని దీపపంక్తుల వెలుగులతో చూపిస్తూ ఉంటాము. ఈ రోజు విశేషంగా ఏ అజ్ఞానం కారణంగా అణువు నుండి బ్రహ్మాండం వరకు అంతటా వ్యాపించి మనలో అంతర్యామిగా ఉన్న పరమాత్మని గుర్తించలేకపోతున్నామో ఆ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానదోర్చిని వెలిగించమని లక్ష్మీ స్వరూపమైన దీపాన్ని వాసుదేవునికి సమర్పిస్తూ ప్రార్థించాలి. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. To like, share and subscribe. Krishna Sakhi.